Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి general ranking list of group 4 అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈరోజు సాయంత్రం వీడియోలోనే నేను చెప్పిన, ఈరోజు సాయంత్రం నుంచి ఈ 2-3 రోజుల్లో ఎప్పుడైనా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ కావచ్చు అని చెప్పేసి. అయితే ఇంత తొందరగా రావడం అనేది నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది 7 లక్షలకు పైగా అభ్యర్థుల యొక్క మార్కుల లిస్టు డేటాతో రావడం అనేది చాలా పెద్ద పీడిఎఫ్ ఇది. అయితే ఇందులో మనకు స్టేట్ లెవెల్లో టాప్ మార్క్స్ చూసినట్లయితే 220.458, 220.458 మార్క్స్తో స్టేట్ టాప్ ర్యాంక్ రావడం జరిగింది. సో ఈ పర్సన్కి అయితే నేను మన Bounce Back Channel తరపున ప్రత్యేక కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. అతనితో పాటు ఈ టాప్ 5లో అంటే సెకండ్ ర్యాంక్ వచ్చేసి వనపర్తి అబ్బాయికి, అదేవిధంగా ఆదిలాబాద్ నుంచి థర్డ్ ర్యాంక్, నల్గొండ నుంచి ఫోర్త్ ర్యాంక్, పెద్దపల్లి నుంచి ఫిఫ్త్ ర్యాంక్ రావడం జరిగింది. ఇక ఈ వీళ్ళు వచ్చేసి టాప్ 5లో ఉన్నారు స్టేట్ లెవెల్లో. దాంతోపాటు ఈ ర్యాంకింగ్ లిస్ట్లో మంచి ర్యాంకులు సాధించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకసారి కొంత అనాలిసిస్ చేసినట్లయితే ఈ ర్యాంకింగ్ లిస్టు 2018 ర్యాంకింగ్ లిస్టుతో కంపేర్ చేస్తే అది 2,72,000కు సంబంధించినటువంటి ర్యాంక్ లిస్టు. ఇది వచ్చేసి దాదాపుగా 3 రెట్లు, అంటే 7,20,000 మందికి పైగా ఉన్నటువంటి ర్యాంకింగ్ లిస్టు. ఇందులో గతంలో కంటే స్టేట్ టాపర్ మార్కులు అయితే తగ్గినాయి. ముఖ్యంగా పేపర్ 2 వచ్చినటువంటి స్టాండర్డ్కి ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ పేపర్ రావడంతో చాలామందికి మార్కులు తగ్గినాయి. అందుకే కొంత టాపర్ మార్క్స్ కూడా 220 దగ్గరనే ఆగడం మనం చూడొచ్చు. ఇక మనం టాప్ 100 ర్యాంక్ చూసినట్లయితే ఎన్ని మార్కుల వరకు వచ్చింది ఒకసారి చూసినట్లయితే టాప్ 100 స్టేట్ టాప్ 100 వచ్చేసి 100 ర్యాంక్ చూసినట్లయితే మనకు 201.777 వచ్చినాయి. ఇక గతంలో 2018లో నా మార్కులు వచ్చేసి 201.369. సో సేమ్ మార్క్స్ అంటే 201.320కి ఇప్పుడు 112 ర్యాంక్ వచ్చింది. అప్పుడైతే స్టేట్ 72 ర్యాంక్ రావడం జరిగింది. ఇక మనం టాప్ 100తో పాటు 200 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఎంతమంది ఉన్నారంటే 131 మెంబర్స్, 131 మందికి 200 ప్లస్ మార్క్స్, 131 మెంబర్స్కి 200 ప్లస్ మార్క్స్ రావడం జరిగింది. దీంతో పాటు 180లు 190లు వచ్చినటువంటి వారికి కూడా మంచి ర్యాంకే రావడం జరిగింది. దాదాపుగా వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇక మనము ఇప్పటికే నాకు పదుల సంఖ్యలో వందల మెసేజ్లు వస్తున్నాయి. నాకు నేను రిప్లై ఇవ్వలేకపోతున్నా. టెలిగ్రామ్లో అదేవిధంగా యాప్లో మెసేజ్ల మీద మెసేజ్లు వస్తున్నాయి, జాబ్ వస్తుందా రాదా అని చెప్పేసి మార్కులు డీటెయిల్స్ పంపుతున్నారు. నేను మీకు అందరికీ ఇప్పుడు ఇమీడియట్గా ఆన్సర్ చేయలేని పరిస్థితిలో ఉన్న నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి, కొద్దిగా ఓపిక పట్టండి. అదేవిధంగా క్లియర్గా అనాలిసిస్ చేయడానికి కూడా టైం పడుతుంది. ఇది పెద్ద లిస్ట్ కాబట్టి డిస్టిక్ వైజ్గా 33 జిల్లాలు, జిల్లా పోస్టులు, స్టేట్ పోస్టులు, రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా అప్పుడే మీ జిల్లాలో వేకెన్సీ చూసుకుని నాకు రాదు అని చెప్పేసి ఫిక్స్ అవ్వద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు. అదేవిధంగా మొత్తం అనాలిసిస్ చేస్తే కానీ మనము ఎవరికి జాబ్లు వస్తాయి ఎవరికి రావు అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఎవరు టెన్షన్ పడొద్దు. ఇంకా నేను చూసినటువంటి నాకు వచ్చిన మెసేజ్ల ఆధారంగా ఒక ప్రధాన సమస్య ఏంటంటే చాలామందికి సెర్చ్ బాక్స్లో, ఓకే, ఇక్కడ సెర్చ్లో మనము హాల్ టికెట్ నెంబర్ కొడితే ఈ సెర్చ్ బాక్స్లో హాల్ టికెట్ నెంబర్ టైప్ చేసినప్పుడు రావాలి. అయితే రావట్లేదు, చాలామందికి రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. నంబర్ రావట్లేదు అని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రాబ్లం అనేది ఒకటి నిజంగానే నెంబర్ లేకపోయి ఉండొచ్చు, లేదంటే ముఖ్యంగా చాలామందికి ఈ నెంబర్స్ రావడం లేదు అంటే ఏదో టెక్నికల్ సమస్య అయ్యి ఉండొచ్చు. ముఖ్యంగా నేను మా సిస్టర్కి సంబంధించినటువంటి నెంబర్ సెర్చ్ చేసినప్పుడు కూడా ఒక 5 to 10 times చూపించలేదు. ఎందుకు రాలేదని చెప్పేసి నేను కూడా అనుకున్నా. బట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆగినాక ట్రై చేస్తే అప్పుడు చూపించింది. లిస్టు చాలా పెద్దది కాబట్టి రీడ్ చేయడము, దాన్ని ఐడెంటిఫై చేయడం కూడా కొంత టెక్నికల్ సమస్య కావచ్చు. కాబట్టి మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి, చూపిస్తుంది. అయినా కూడా రాలేదంటే మాత్రం ఒకవేళ ఏదైనా మిస్టేక్ OMR షీట్లో జరిగి ఉండొచ్చు. బట్ మ్యాక్సిమం కొంతమందికి టెక్నికల్ ఇష్యూ వల్లనే ఈ సర్చ్లో చూపించట్లేదు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇక వేకెన్సీస్ అవన్నీ చూసిన తర్వాత ఎన్ని మార్కులకు జాబ్ వస్తుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను కొంత అనాలిసిస్ చేసి 24 అవర్స్లో లేదంటే ఒక 1 or 2 డేస్లో మీకు అందించే ప్రయత్నం చేస్తా వీడియో ద్వారా. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా, అంటే మనకు నెక్స్ట్ ఒక వారం నుంచి 10 రోజుల్లో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన candidates list, hall ticket numbers, వాటితో పాటు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. వెబ్ ఆప్షన్స్ కూడా ఎనబుల్ చేస్తే ఎలా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, ఏ డిపార్ట్మెంట్కి ప్రయారిటీ ఇస్తే బాగుంటుంది, ఇలాంటివన్నీ చెప్తాను. ఇక స్టేట్ క్యాడర్ పోస్టులకు సంబంధించి కొంతమంది అడుగుతున్నారు, నాకు స్టేట్ క్యాడర్ పోస్ట్ వస్తుందా రాదా అని చెప్పేసి. ఇక్కడ అభ్యర్థులు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ ఆధారంగా ఉంటుంది. ఇది కూడా నేను క్లియర్ అనాలిసిస్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో అన్నీ చెప్పడానికి అవకాశం కుదరట్లేదు. అయితే ఫ్రెండ్స్, మీకు మంచి మార్కులు వస్తే మాత్రము హ్యాపీనే. ఒకవేళ మీరు అనుకున్న స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేకపోయినా, మార్కులు రాలేకపోయినా ఎలాంటి కంగారు అవసరం లేదు, టెన్షన్ పడకండి. ఎందుకంటే వితిన్ 2-3 మంత్స్లో, ముఖ్యంగా జూన్లో మనకు ఇంకొక గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అవకాశం కాదు, ఖచ్చితంగా వస్తుంది. అందులో మళ్ళీ 5 నుంచి 10,000 వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మిస్ అయినా కూడా వెంటనే మళ్ళీ క్రాక్ చేయడానికి, జాబ్ తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కంటిన్యూ your preparation. దాంతోపాటు గ్రూప్ 2, గ్రూప్ 3 అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఇక కొంతమంది కంపేర్ చేసుకుంటున్నారు, గ్రూప్ 4 రాంది గ్రూప్ 2 వస్తుందా, గ్రూప్ 3 వస్తుందా అని. ఆ ప్యాటర్న్ వేరు, ఈ ప్యాటర్న్ వేరు. ఇందులో మ్యాథ్స్ పేపర్ ఉంది, అందులో ప్రత్యేక మ్యాథ్స్ పేపర్ లేదు. అది కాకుండా ఈ ఎగ్జామ్ రాసిన టైంకి ఇప్పుడు రాయబోయే ఎగ్జామ్కి మధ్యలో గ్యాప్ ఉంది. ఈ మధ్యలో మీరు చాలా సబ్జెక్ట్ నేర్చుకుని ఉంటారు. ఏ ఎగ్జామ్ని ఆ ఎగ్జామ్తోనే కంపేర్ చేయాలి. Don't compare with all exams. Okay. అదేవిధంగా ఇంకా అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అవన్నీ కూడా నేను ఈ 24 అవర్స్లో నేను గ్యాదర్ చేసిన డౌట్స్ అన్ని ఆధారంగా నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ అంటే డీటెయిల్డ్ వీడియో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఓకే. సో మరొకసారి అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ మీ ప్రిపరేషన్ అయితే ఖచ్చితంగా కొనసాగించండి. ఇప్పుడు మిస్ అయినా భవిష్యత్తులో చాలామందికి జాబ్స్ వస్తాయి. ఇక ఇందులో జాబ్స్ వచ్చే అభ్యర్థులకు కూడా ఏ డిపార్ట్మెంట్ బాగుంటుందనే దానిపైన కూడా నేను ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you so much.